Bvr kalakendram మా నాన్నగారు మా అమ్మగారి పేరున మా సోదరుడు బుద్దాల రామారావు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయించున్నట్లే ఈ సంవత్సరం కూడా ఇలాగ మా తల్లిదండ్రులు గుర్తు చేసుకుంటూ పెట్టడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. కొద్దిగా బుద్దాల రామారావు గురించి మీ అందరికీ తెలుసు, నేను చెప్పేది ఏం లేదు. కానీ చాలా కష్టపడి స్వశక్తి మీద పైకి వచ్చిన వాడు నా తమ్ముడు. మేము చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నవాళ్ళం. మా నాన్నగారికి ఇష్టమైన వ్యక్తి కూడా. ఎందుకంటే తను ఇలా కష్టపడి వచ్చేవాళ్ళు అంటే మా నాన్నకి చాలా ఇష్టం, వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉండేవాడు. అలాగే మా అమ్మగారికి మా నాన్నగారికి రామారావు కానీ వాళ్ళ అబ్బాయి విజయ్ కానీ మనవడు, సొంత మనవడు, మాకెంతో కుటుంబానికి ఆప్తులు ఆత్మీయులు. ఇలా ఈ తన అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా అది దాన్ని లెక్క చేయకుండా తన ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి తను నా కళాతృష్ణని సంతృప్తిపరచడానికి తను ఇప్పుడు నిరంతరం గతంలో చేసినట్లు ఇలా చేయడం కూడా అది చాలా శ్లాఘనీయమైనది, అభినందనించనమైనది. అలాగే నా తమ్ముడికి ఆ భగవంతుడు పూర్తి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ కార్యక్రమం ఇలాగే ఆయన జీవితకాలం, ఆయన ఆశయం కూడా జీవితకాలం ఇలా చేయాలని ఆశిస్తున్నాను. అలాగే మా తల్లిదండ్రుల దీవెనలు కూడా నా తమ్ముడికి ఉంటాయని, నేను నా బావ కూడా నా సోదరుడికి సహకారులుగా ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
టిబిఆర్ విద్యా సంస్థల అధినేత, రాష్ట్రంలోనే సైనిక స్కూల్కి కోరుకొండ చిరునామా అయితే ఇప్పుడు అల్లంపురంగా మార్చారు. టిబిఆర్ సైనిక సంస్థ సైనిక స్కూలు అధినేత, అదేవిధంగా నేషనల్ హైవేలో తనదైన ముద్రను వేసుకున్న తనబుద్ధిని భోగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వేదిక అధిగమించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న పెద్దలకి, కళాకారులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషకర విషయం, Bvr kalakendram Tadepalligudem స్థాపించి సుమారు 22 సంవత్సరాలుగా 32 సంవత్సరాలు అవిరాల కృషి చేస్తూ కళాకారులు గుర్తించి కళని పోషిస్తూ, అలాగే పునర్జన్మ పొంది 600-700 డయాలసిస్ అంటే అది అసలు యునీక్. ఇంత బహుశా ఎవరు కూడా ఆ రేంజ్కి వెళ్ళి పునర్జన్మ తీసుకొని పునర్జన్మని కేవలం కళామ తల్లికి అంకితం చేస్తున్న మన బీవీఆర్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే Tadepalligudem చిన్న పట్టణం అయినప్పుడు కూడా జిల్లా స్థాయిని మించి, రాష్ట్ర స్థాయిని మించి జాతీయ స్థాయిలో కళామ తల్లికి సేవ చేస్తుంది కనుక మీ జన్మ దైవం అనుకున్నాను. ఇంతమంది కళాకారుల మనస్సును స్పృశించి, అలాగే మన సమాజంలో పెద్దల సహకారంతో చాలా ఓపిక, చిన్న పని చేయాలంటే చాలా కష్టమే రోజుల్లో ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాల్ని జాతీయ స్థాయిలో అనేక మంది పెద్దలు కూడా మమేకం చేస్తూ ఇంత గొప్పగా ఇన్ని సంవత్సరాలుగా నడిపించినందుకు మీ ఓపికకి, కృషికి హృదయపూర్వక అభినందనలు. Thank you so much. అలాగే ఈ రోజు బహుమానం తీసుకున్న కళాకారులకు, దీంట్లో పాల్గొన్న కళాకారులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. Thank you so much for giving the opportunity of joining the program. Thank you.
కార్మిక నాయకులు, పెద్దలు, పుర ప్రముఖులు శ్రీ చింతకాయల బాబురావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చింతకాయల బాబురావు గారు సిపిఎం నాయకులు. తరువాత నర్సీ సోమేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద 32వ జాతీయ స్థాయి ఆహ్వాన నాటక పోటీలు. మరి బీవీఆర్ అంటేనే ఒక బ్రాండ్ ఇది. బుద్దాల వెంకటరామారావు గారి ఆధ్వర్యంలో గత 32 సంవత్సరాలుగా ఈ నాటక పోటీలు పెట్టి ఇందులో వచ్చినటువంటి విజేతలను గుర్తించి, అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కళాకారులని గుర్తించి వారికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయడం చాలా గొప్ప విషయం. మరి ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా అన్నయ్య బుద్దాల వెంకట రామారావు గారికి, అలాగే మరో సోదరుడు టీబీఆర్ సంస్థల అధినేత, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మరి భోగేశ్వరరావు గారికి కానీ, సోదరుడు పైలు శ్రీనివాస్ గారికి కానీ, అలాగే పెద్దలు గుమ్మడి గోపాలకృష్ణ గారికి, నాటక అకాడమీ చైర్మన్ గారు, వారు రాకముందే బుద్ధ రామారావు చెప్పారు పెద్దలు చైర్మన్ గారు వస్తున్నారని చెప్పేసి. మరి నిజంగా వారు రావడం కూడా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అలాగే సోదరుడు ఎల్సెట్ నారాయణమూర్తి గారు నాకు కొద్దిపాటి పరిచయం, మున్సిపల్ కౌన్సిల్ చేసినప్పుడు ఆయన చాలా పవర్ఫుల్ గా ఆయన పంచి దగ్గర ఉండేది రివాల్వర్. ఆయనకు కోపం వస్తే ఇంకెవరూ ఆపే పరిస్థితి ఉండేది కాదు. అటువంటి నారాయణమూర్తి గారి కుమారులు మోహన్ గారికి కానీ, అలాగే సోదరులు వేణుగోపాల్ గారికి, మరొక సోదరులు చింతకాయల బాబురావు గారికి, గాంధీ గారికి, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరికీ కూడా పేరు పేరున ఆ కళమ్మ తల్లి మరి మీ అందరికీ కూడా.
పట్టణానికి గౌరవనీయులు, మరి ఎంతో నిజాయితీతోటి స్వచ్ఛమైనటువంటి ప్రేమకు నిదర్శనం మా పెద్దనాన్న గారు ఎలిశెట్టి నారాయణమూర్తి గారు, అలాగే పెద్దమ్మ లక్ష్మి గారు. ఎందుకంటే నిజాయితీకి నిలువుటద్దం Tadepalligudem అంటే ఆయనే. ఎవరైనా ఆయన చూసినంటే ఎంత గొప్ప రాజకీయ ఉద్దండుడైనా భయపడి ఆయన యొక్క నిజాయితీ గురించి తల వంచి ఉండేవారు. ఏ ఎన్నికలు వచ్చినా ఆయన థియేటర్లోనే సమావేశం జరుపుకుని ఆయన ఆశీస్సులు పొందే తాడేపల్లి నుంచి రాజకీయ నేత ఎవరైనా బయటకు వచ్చేవాడు. అలాగంత విజయానికి నిర్మోహమాటి ముక్కు మీద మరి ప్రతి మాట ఏదైనా ఉంటే నికార్సుగా ఏ విధమైన కల్మషం లేకుండా నిజాయితీగా మాట్లాడటం మీద కొంతమంది శత్రుత్వం కూడా పెంచుకున్నాడు ఆయన. అయితే చిన్నపిల్లల మనస్తత్వం, కారు 65-75 సంవత్సరాల మధ్యలో ఆయనకు ఆయనే తోలుకుంటూ కారు నిండా చాక్లెట్లు వేసుకుని ఎక్కడైనా నలుగురు పిల్లలు కనపడితే అక్కడ వాళ్ళకి ఇచ్చి ఆడుతూ ఉంటే గొప్ప మనస్తత్వం ఉన్న చిన్నపిల్లల మనస్తత్వం ఉన్నటువంటి మనిషి. అంతేకాకుండా సమయం వస్తే రివాల్వర్ వేసుకుని ఎవరికైనా గురి పెట్టే ఘనాపాటి.
అంత గొప్ప వ్యక్తి, నాకు బాగా నచ్చిన వ్యక్తి, నాకే కాదు మా అబ్బాయికి కూడా. మా కుటుంబంలో ఏంటంటే అత్తల నుంచి వచ్చిన వాడు ఎవడో నిజాయితీగా ఉండడు. ఈ అత్తల జనం అందరూ ఆయన తీసుకొస్తే వచ్చిన వాళ్ళు ఈ ఊరికి. వ్యాపారం అంటే ఆ రోజుల్లో నీ పెద్దగా చదువుకోపోయినా పడవల మీద నావల మీద అక్కడ ఆయన చేయని వ్యాపారం అంటూ లేదు. ఏదో ఒక వ్యాపారం ఆయన చేస్తూ కష్టపడి ఎంతమంది పిల్లల్ని పెద్ద ప్రయోజకులు చేసి ఇలాంటి మహానుభావుల్ని మరి నిజంగా ఒకే ఇంటికి వాళ్ళు ఇద్దరు ఉండటం అంటే చాలా అరుదైన సంఘటన. చలువాది నారాయణరావు గారి కుమారులు వేణు గారు, వారి తమ్ముడు కూడా ఎలిశెట్టి నారాయణమూర్తి గారి ఇంటి ఆడపిల్లలు కావాలని అన్నదమ్ములిద్దరు కూడా ఒకే ఇంట్లో అమ్మాయిని చేసుకున్నారు. అటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబం. ఆయన మొన్న కార్యక్రమం పెట్టి సంస్మరణ సభ జరిపినప్పుడు అందరి పేరు మీద మన సంవత్సరానికి 150 కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మా పెద్దనాన్నగారి పేరు మీద ఒక కార్యక్రమం చేస్తే తప్పేంటి అని అనుకుని నేను అప్పటికప్పుడు నిర్ణయించుకుని ఈ కార్యక్రమాన్ని 32వ సంవత్సరం జాతీయ స్థాయి నాటకోత్సవాలు అంటే మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ కాదు, వాళ్ళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు 17 రాష్ట్రాల్లో నాకు మిత్రులు ఉన్నారు. ప్రతి సంవత్సరం 4-5 రాష్ట్రాల వ్యక్తులు ఇక్కడికి వచ్చి సన్మానాలు పొందుతూ ఉంటారు మన దగ్గర. ఈ సంవత్సరం కూడా ఖరగపూరు, బెంగాల్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇత్యాది రాష్ట్రాల నుంచి ఈ 4 రోజుల కార్యక్రమాల్లో ఎందరో సత్కారం పొందటం, అలాగే నాట్య కళాకారులు దాదాపు 150 మంది 2 రోజుల నుంచి ఏసీ థియేటర్లో నిర్విరామంగా ప్రదర్శనలు చేశారు. వాళ్ళందరికీ మనం బహుమతులు ఇచ్చుకున్నాం. అలాగే నాటకాల్లో కూడా 5 రోజులు 10 నాటకాలను ఏర్పాటు చేసుకున్నాం. మా బావగారు వాళ్ళ నాన్నగారు అక్కడ పెద్ద కాంట్రాక్టర్ అయిన నారాయణరావు గారు, ఎన్టీ రామారావు వారికి అంతా అత్యంత సన్నిహితులు. అలాగే బసవరామ తారక ట్రస్ట్ మరి ఇవన్నీ కూడా కట్టడాలు వారు నిర్మించినవి. సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరలో సప్తగిరి హోటల్ కూడా వారిదే. తెలంగాణ హోటల్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా వారు. అంతేకాకుండా శ్రీశైలం కృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపానికి ఈ మధ్యనే ధర్మకర్త బాధ్యతలు వారు స్వీకరించారు. వారి ఆధ్వర్యంలో ఒకేసారి 80 ఏసీ రూములు నిర్మించారు. ఆ 80 ఏసీ రూములు చందా ఈయన అడగల, ఒక 200 మంది మేము డబ్బిస్తాం 35 లక్షలు 35 లక్షలు అని చెప్పి ముందుకు వస్తే వాళ్ళకి లాటరీ వేసి ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే అంత నిజాయితీ గల మనిషి. అలాగే శ్రీశైలంలో భోజనాలు లక్షలాది మంది పెడతారు శివరాత్రికి. ఆయన చెప్పేది ఏంటంటే ఆయన ఆ శివరాత్రికి అన్న సమారాధనకు వచ్చినటువంటి బియ్యం కూరగాయలు ఇంకా ఒక సంవత్సరం పాటు ఇతర హాస్టల్కి వసతి గృహానికి వాళ్ళకి కూడా ఇచ్చేంత ప్రజలు పంపిస్తూ ఉంటారు. రెండవది వారు నర్సరావుపేటలో బాలికల వసతి గృహం, అలాగే డే స్కాలర్స్ అవనండి, ఎంప్లాయీస్ అవనండి, చదువుకునే పిల్లలు అవనండి, ఆయన వసతి గృహాన్ని నిర్మించింది. ఇందుకే 3000 రూపాయలతోటి లాడ్జింగ్ బోర్డింగ్ 2. అప్పుడు ఈయనేంటంటే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. వీరు ధర్మకర్తగా ఎన్నుకున్నాక ఏంటంటే పూర్వం కాపులు ఒక్కడికే వసతి గృహం ఇచ్చారు. కుల మతాలకు అతీతంగా మనం ఎదగాలంటే అందరినీ చేరదీయాలన్న మనస్తత్వంతో ప్రతి కులం వాళ్ళకి అందులో ప్రవేశం కల్పించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈయన. అలాంటి గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమానికి ఎన్ని పనులున్నా ఆయన పక్కన పెట్టి వేరే బంధువుల కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసుకుని మా చెల్లెలతో సహా మా అన్నయ్య వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే మరో అతిథి గుమ్మడి గోపాలకృష్ణ గారు నిన్న రాత్రి ఉంటే పొద్దున్న బయలుదేరి ఇందాక మన కార్యక్రమానికి వచ్చి అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి వస్తారు, నాటక అకాడమీ చైర్మన్. అలాగే నిన్న ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు, మొన్న శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ వచ్చారు. మంత్రి గారు బంధువారు పోయాడు కాబట్టి రాలేదు, కానీ ఆయన కూడా కందుల దుర్గేష్ గారు కూడా రావాలి. ఇవన్నీ కూడా మనం చేసే కార్యక్రమాలకి ప్రతి నెల 30 నుంచి లక్ష రూపాయలు ప్రతి నెల కూడా ఇబ్బందులు ఉన్నటువంటి కళాకారులకు 32 సంవత్సరాలుగా నేను ఇస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు. ఒక Tadepalligudem పట్టణానికి ఆ ఖ్యాతి దక్కింది. దానికి మా తమ్ముడు అలాగే మా భోగేశ్వరరావు వీళ్ళందరూ కూడా నేను ఎవరిని డబ్బు అడిగిన వాళ్లే ఫోన్పే ద్వారా డబ్బులు పంపించి మీరు చేసే కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు అలాంటి ఒక 30-40 మంది దాతలు నాకు ఫోన్పే చేస్తే నేను కళాకారులు కేకేసి వాళ్ళకి బట్టలు అలాగే ధనం అది కూడా నిన్న కూడా 10 మందికి మనం మన మహిళా కళాకారులకి ఇవ్వటం జరిగింది. అలాగే భగవంతుడి అనుగ్రహంతో నేను ఒక 700-800 సార్లు డయాలసిస్ చేయించుకుని, ఎవరు చేయించుకున్న వాళ్ళు ఎవరు బతకలేదని డాక్టర్లే చెప్తారు. 700-800 సార్లు డయాలసిస్ చేసుకున్న వాళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోతూ ఉంటారు. మరి మీరు ఎందుకు బతుకున్నారు అంటే ఇలాంటి జనాలకి కళాకారుల ఆశీస్సుల వల్లే ఈ మనశ్శాంతి. నాకు ఎన్ని సమస్యలున్నా వీళ్ళ మధ్యలో గడపడం ద్వారా పొందే ఆనందానుభూతి వల్ల నాకు భగవంతుడు ఆయుష్, వాళ్ళ ఆశీర్వచనాలు కుల మతాలకు అతీతంగా యేసుప్రభు భక్తులు వచ్చి ప్రార్థనలు చేశారు. గుంటూరు నుంచి వైజాగ్ నుంచి ముస్లిమ్స్ వచ్చి వాళ్ళు ఖురాన్ చదివారు, హిందువులు సరే సరే, రాజకీయ నాయకులు పదవి పోతే నలుగురు కారు ఎక్కువ లేరు. నాకు బ్రహ్మణం బట్టే నా అనుచరులు అన్యాయులు ఉన్నారు. ఇంత నాకు చాలా ఆనందం మా బాబు గారు ఇచ్చేసినందుకు. ఎంత ధర్మపరులు, ఎంత నిజాయితీ కలిగిన వాళ్ళు, సౌమ్యులు. మరి వారు పని కట్టుకుని కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు.